అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. తక్కువ సమయంలోనే 1,05,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమ రైతుల్ని వరుణుడు కరుణించబోతున్నాడా? రాయలసీమలో రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? అసలు రానున్న రోజుల్లో రాయలసీమలో వర్షాలు పడటానికి కారణాలేంటి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక చాలా రోజులుగా రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు లేక రైతులైతే అల్లాడుతున్నారు. ఒక పక్కన కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం నింపినప్పటికీ కూడా మంచి వర్షాలు అయితే ఇప్పటి వరకు జూన్లో కానీ జూలై మొదటి వారంలో కానీ చాలా ప్రాంతాల్లో అయితే లేవు. కొన్ని ప్రాంతాల్లో అడపాదడపాగా పడుతున్నప్పటికీ అది సరిపోని పరిస్థితి. మరి రానున్న రోజుల్లో మనకి రాయలసీమలో ఈ రోజు నుంచి కొంతమేర అక్కడక్కడ వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా జూలై 12వ తారీఖు, 13, 14, 15 తారీఖుల్లో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలున్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి పలు ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రం వర్షాన్ని చూసే అవకాశం ఉంది. అంటే ఒక గ్రామంలో వర్షం ఉంటే మరొక గ్రామంలో ఉండకపోవచ్చు. కాబట్టి ఒక జిల్లాలో ఒక 20% నుంచి 40 లేదా 45% వరకు కూడా అక్కడక్కడ పలు ప్రాంతాల్లో 12వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో రాయలసీమలోని ఉమ్మడి కర్నూలు కానీ, చిత్తూరు కానీ, అనంతపురం కానీ, కడప జిల్లాలో అక్కడక్కడ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా అల్పపీడనం మనం గత 5 రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఈసారి ఏపీ తీరానికి దగ్గరగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఒక ఉపరితల ఆవర్తనం అది బలపడి అల్పపీడనంగా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయని. కాబట్టి మనకి ఎప్పుడైతే ఏపీకి దగ్గరలో అల్పపీడనం ఏర్పడుతుందో కొంతమేర రాయలసీమలో ఎక్కువగా వర్షాలు ఉంటాయి. ఎందుకంటే మనకి జూన్ నెలలో కానీ జూలై నెలలో ఇప్పటి వరకు ఏర్పడిన అల్పపీడనాలు ఎక్కువగా మనం చూసుకుంటే ఒడిస్సాకి కానీ వెస్ట్ బెంగాల్కి కానీ చాలా దగ్గరగా ఏర్పడుతున్నాయి. కాబట్టి మనకి ఎప్పుడైతే ఒడిస్సాకి వెస్ట్ బెంగాల్కి ఏర్పడతాయో దగ్గరలో అల్పపీడనాలు రాయలసీమకి చాలా దూరంగా అల్పపీడనం అనేది ఉంటుంది కాబట్టి చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఏపీకి తీరానికి దగ్గరగా ఏర్పడిన సందర్భంలో రాయలసీమలో కొంతమేర దగ్గరగా ఉంటుంది కాబట్టి కొంతమేర ప్రభావం ఉంటుంది. 16వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో మోస్తారు నుండి భారీ వర్షాలు ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, కడప జిల్లాలో అక్కడక్కడ పలు భాగాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు వైపుగా, అలాగే ఇటు కడప ఈ నగరాల్లో కర్నూలు నగరం కానీ, కడప నగరం కానీ, అలాగే తిరుపతి కానీ ఈ ప్రాంతాల్లో ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి అల్పపీడనం ప్రభావంతో 16 నుంచి 21వ తారీఖు మధ్యలో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న 10 రోజుల పాటు రాయలసీమలో అడపాదడపాక కనీసం 3 రోజుల నుంచి 7 లేదా 8 రోజుల వరకు చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి సీమ ప్రజలందరూ కూడా కొంతమేరకు ఆశించిన వర్షాలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వర్షాలు మనకి రానున్న 10 రోజుల పాటు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి జూలై 12 నుంచి మనకి ఏదైతే 21వ తారీఖు వరకు ఒక ఉపరితల ఆవర్తనం బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది, దాని ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత మనకి 21వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో మరొక అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతం అంటే ఒడిస్సాకి దగ్గరలో, ఉత్తరాంధ్రకి దగ్గరలో ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఎటువైపు కదులుతుంది అనే దాన్ని బట్టి మనకి మళ్ళీ రాయలసీమలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒక ఉపరితల ఆవర్తనం బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. కాబట్టి దీని ప్రభావంతో 16 నుంచి 21వ తారీఖు వరకు మోస్తరు నుండి భారీ వర్షాలు, జూలై 12 నుంచి 15 మధ్యలో సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ ఒక్కసారిగా వాతావరణం మారి రాయలసీమలో వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన శ్రీశైలంకి వర్షాలు పూర్తిగా కూడా ఏదైతే మనకి ఎగువ ప్రాంతాలు మహారాష్ట్రలో, కర్ణాటకలో పడుతున్న వర్షాల వల్ల శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. ఆ వరద కొనసాగుతుంది. నాగార్జున సాగర్ వైపుగా కూడా 200 టీఎంసీలు అయితే ఇప్పటికే పూర్తి అవటం అయితే జరిగింది. Thank you అండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారైనా రాయలసీమని వరుణుడు కరుణిస్తాడా లేదంటే ఎప్పటిలాగే ఉసూరు మనిపిస్తాడా అనేది మరికొద్ది రోజుల్లోనే మనకి తేలిపోయే అవకాశం అయితే ఉంది. Thank you అండి.